హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. నేనండి మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసిన అండి. ఇదేం వీడియో అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర శివాలయం ఉందని అయితే ఇంతకుముందు చాలా వీడియోస్లలో అయితే మీకు చెప్పినా కదా. ఆ శివాలయం గుళ్ళో అయితే అన్ని దేవుళ్ళకి సంబంధించిన గుళ్ళు అయితే ఉన్నాయి. ఇది హనుమాన్ జయంతి రోజు నేను తీసిన వీడియో అన్నమాట. ఆ వీడియో ఇప్పుడు నేనైతే అప్లోడ్ చేస్తున్నా, చూడండి. హనుమాన్ జయంతి పూజలు ఎంత బాగా అయినాయో మా శివాలయంలో మీకు చూపిద్దాం అన్నట్టయితే ఈ వీడియో చూడండి.
కాలా కాలాల కాడా మా అంజన్న, ఏటి కాలాల కాడా మా అంజన్న, కరుణగల్ల దేవుడవయ్యో మా అంజన్న, కరుణించగరావేమయ్యో మా అంజన్న. కరుణగల్ల దేవుడవు కరుణించగరావయ్యా, కరుణగల్ల దేవుడవు కరుణించగరావయ్యా, అంజనమ్మ పుత్రుడవయ్యో మా అంజన్న, అందరికీ ఆప్తుడవయ్యో మా అంజన్న.
విన్నారా ఫ్రెండ్స్, అంజన్న సాంగ్ అయితే ఎంత బాగుందో. నాకైతే చాలా ఇష్టం. ఆంజనేయ స్వామి పాటలైనా సరే, శివుడి పాటలైనా నాకు చాలా ఇష్టం. నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా అవే వింటుంటా పెట్టుకొని, నాకైతే అంత ఇష్టము. మీకు వినిపించాలన్నట్టయితే ఆ సాంగ్ అయితే మధ్యలో పెట్టిన, విన్నారా? బాగుందా? నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఈ పూజ. అందుకే మీకు చూపిద్దాం అన్నట్టయితే వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నా. కాస్త లేట్ అయింది, ఏమనుకోవద్దు, ఓకేనా? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.